Telangana రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేసేందుకు ఈరోజు దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో మాట్లాడుతూ మూడు వేల కోట్ల రూపాయలు ఒక ఎకరం నుంచి మొదలుకొని ఏడు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythu Bharosa డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ముప్పై నుంచి దాదాపు ముప్పై ఐదు జిల్లాలలో యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని మనకి వానకాల పెండింగ్ rythu Bharosa డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు అదిరిపోయే అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక చాలామందికి rythu Bharosa డబ్బులు మొన్నటి నుంచి పంపిణీ చేస్తున్నారని చాలామంది అయితే అనుకుంటున్నారు. ఇక డబ్బులు కూడా చాలా మందికి జమ కాలేవని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి rythu Bharosa డబ్బులు ఎవరెవరికి జమ కాలేదు, ఎవరెవరికి జమ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా రైతన్నల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బులు, యాసంగి rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే మనమైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు వచ్చేసి పీఎం కిసాన్ డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇక వారికి మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయల మొత్తం డబ్బులు ఎనిమిది వేల రూపాయల నిధులు అనేది ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి రైతులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేసేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డబ్బులను విడుదల చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని వీలైనంత మందికి షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి రైతుల బ్యాంక్ ఖాతాలలో యాసంగి rythu Bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythu bharosa డబ్బులు మనకి నవంబర్ నెల ఆరో తారీఖు ఎనిమిదో తారీఖు నుంచి ఈ యాసంగి rythu bharosa డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందంట. ఇక దీనిపైన అఫీషియల్ అప్డేట్ వచ్చినప్పుడే మీకు ముందుగానైతే తెలియజేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ యాసంగి rythu bharosa డబ్బులలో వానాకాల పెండింగ్ rythu bharosa డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఎవరికైతే తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పుడు వానాకాల సీజన్లో rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేదో వారికి యాసంగి rythu bharosa డబ్బులలో కలుపుకొని వానాకాల rythu bharosa డబ్బులు కూడా విడుదల చేయబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఇది ఇలా ఉండగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. అటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా బ్యాంక్ ఖాతాలలో ఆ పీఎం కిసాన్ యాసంగి rythu bharosa డబ్బుల్ని విడుదల చేస్తామని అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తెలిపింది. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.